హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. మొత్తం మీద high court తీర్పుతో వేణుస్వామికి ఊరట కలిగింది, జర్నలిస్టులకి షాక్. ఏంటంటే, రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రముఖ జ్యోతిష్యుడు venu swamy గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎప్పుడూ ఏదో ఒక సందర్భాన ఆయన సోషల్ మీడియాలో ఉండటం మనం గమనిస్తూనే ఉన్నాం. సరే, ఈ మధ్య మరీ ఎక్కువైపోయింది TV5 Murthy and ఈయన మధ్య. తాజాగా ఆయనను జర్నలిస్ట్ murthi బెదిరించాడన్న vedio wiral అయి చాలా సంచలనమైన సంగతి తెలిసిందే. అయితే ఈ గొడవకు ముందు ఆయన నాగచైతన్య, శోభిత ధూళిపాల రిలేషన్పై చేసిన వివాదాస్పద జోస్యం సంబంధించి Telugu film journalist association, Telugu film digital media అసోసియేషన్లో వీళ్ళంతా కలిసి మహిళా కమిషన్కు కంప్లైంట్ ఇచ్చాయి. దీంతో వేణుస్వామికి తెలంగాణ రాష్ట్ర ఉమెన్ కమిషన్ సమన్లు జారీ చేసింది. తెలుసు ఈ విషయం కూడా. ఈ విషయం సంబంధించి ఆగస్టు 22 అంటే ఈరోజు ఆయన వ్యక్తిగతంగా కోర్టుకు కావాలని కమిషన్ ఆదేశించడం జరిగింది. అయితే ఈ విషయంపై venu swamy high court కు వెళ్లి మహిళా కమిషన్ ఆదేశాలను నిలిపివేయాలని కోరగా అందుకు high court సమన్లపై స్టే ఇచ్చింది. అయింది కదా, బాగా అయింది ఇప్పుడు. ఇకపోతే ఈ విషయంలో లోకల్ స్టాండీ అనే అంశం సంబంధించి జర్నలిస్టులు ఆ విషయాన్ని కరెక్ట్గా తెలుసుకోలేకపోతున్నారు. అసలు విషయం సంబంధించి జాతకం తమ ఫలానా ప్రభావం చూపుతుంది అని కోర్టు ఎదుట నిరూపిస్తే అని వారు వేసిన లీగల్ ప్రొసీడింగ్స్ ముందుకు సాగుతాయని గుర్తించలేకపోయారు. ఇకపోతే కమిషన్ ఎదుట ఏదో ఒక రచ్చ చేసి వేణుస్వామిని మరింత ఇరకాటంలో పడేయాలని చాలామంది ఊహించారు. అయితే venu swamy మాత్రం కనీసం ఆయన కోర్టు ముందర హాజరు అవ్వకుండా high court నుంచి ఆర్డర్ తెచ్చుకున్నారు. ఇది ఇలా ఉండగా మరోవైపు తెలంగాణ కాంగ్రెస్ లీగల్ సెల్ అధ్యక్షుడు అశోక్ గౌడ్ ఉమెన్ కమిషన్ సమన్లకు వ్యతిరేకంగా ఉన్నారు. ఇక్కడ హాస్యాస్పదమైన విషయం ఏంటంటే, ఉమెన్ కమిషన్ చైర్పర్సన్ ఎవరైతే ఉన్నారో నేరెళ్ల శారద కాంగ్రెస్ కాగా, లాయర్ పొన్నం అశోక్ కుమార్ కూడా కాంగ్రెస్ మద్దతుదారులే. ఇప్పుడు వీరిద్దరి మద్దతుకు విరుద్ధంగా, అంటే వీళ్ళు ఒకరినొకరు విరుద్ధంగా నడుచుకోవడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. అసలు venu swamy నాగ చైతన్య విషయం మధ్య ఈ జర్నలిస్టు ఎందుకు కలుగజేసుకుంటున్నాడో అర్థం కావటం లేదు. ఎందుకంటే చాలామంది ఇదే అడుగుతున్నారు. venu swamy ఆయనకు తెలిసిన విద్య ద్వారా జాతకం చెబుతున్నారు, అది నమ్మేవారు నమ్ముతారు, లేకపోతే లేదు. అయితే జర్నలిస్టు సంఘాలు అలాగే మహిళలను venu swamy కించపరిచాడంటూ నానా హంగామా చేస్తున్నాయి. అయితే venu swamy జ్యోతిష్యంలో ఆయన ఎవరిని అవమానించింది లేకపోవటం, అలాగే కించపరచడం లాంటి సంఘటనలు ఎక్కడా జరగలేదు. ఇది గమనించాలి అందరూ. ఈ విషయాన్ని గమనించినట్లయితే సినీ జర్నలిస్టులు ఆయనపై పగపట్టినట్టు ఇట్లే కనపడుతుంది. ప్రస్తుతం వేణుస్వామికి high court నుంచి సానుకూలంగా తీర్పు రావడంతో జర్నలిస్టు సంఘం వారికి షాక్ తగిలింది. ఎస్, ఎందుకండి?
చూడాలి మరి ఈ విషయంలో ముందు ముందు ఎలాంటి విషయాలు కొత్తగా వినబడతాయో కనబడతాయో ఏం చూస్తామో అన్నది చూడాలి మనం. అయినా ఈ మూర్తికి కాస్త సరే, ఎందుకు సాటి జర్నలిస్టు ఏమనకూడదు, సరే ఇది పనికొచ్చే ఏదైనా చేయరా నాయన murthi.